ఆరా మస్తాన్ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇతను తెలియని వారు ఉండరు. ఆరా మస్తాన్ ఆరా అనే సర్వే సంస్థకు అధినేతగా ఉంటూ దాన్ని నడిపించే మస్తాన్ గారు ముఖ్యంగా andhra pradesh, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాల గురించి ముందుగానే అంచనా వేయటం, చాలా క్లుప్తంగా డాటా ఇవ్వడంలో మంచి మార్కులు సాధించిన వ్యక్తి మస్తాన్ గారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు andhra pradesh ఎన్నికల్లో ఒక్కసారిగా తన అంచనాలు పూర్తిగా దారి తప్పేశాయి. దీంతో ఆరా మస్తాన్ కాస్త సైలెంట్ దశకు వెళ్ళిపోయారు. ఆరా మస్తాన్ చెబితే ఖచ్చితంగా అవుతుంది అనే దశ ముద్ర చాలా బలంగా ఉండేది. కానీ ఊహించని స్థాయిలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ysrcpparty గెలుస్తుందని చెప్పిన మస్తాన్ గారికి షాక్ ఇస్తూ ఈ రిజల్ట్స్ రావడం సంచలనానికి అడ్రస్గా మారాయి. దీంతో తాజాగా ఆరా మస్తాన్ గారు అసలు ఏమనుకుంటున్నారు, ఎందుకు వాళ్ళు చేసిన సర్వే తప్పైంది, తాను ఇన్ని రోజుల నుంచి ఎందుకు సైలెంట్గా ఉన్నారు, ప్రస్తుతం తాను వెలుగులోకి తీసుకొచ్చిన అంశాలను చూస్తే మాత్రం విస్తుపోక తప్పని పరిస్థితి. ysrcpparty ప్రజల్లో మంచి గుర్తింపు సాధించిన పార్టీ, అనతి కాలంలో ప్రజల గుండెల దాకా చేరిన పార్టీ ysrcpparty. Jagan సంక్షేమ నిధులు పేద ప్రజల గుండెలకు తాకాయి. jagan ఓడిపోతాడు, ఓడిపోయే స్థాయి ఖచ్చితంగా లేదు, ఉండదు అనేదే మేము చేసిన సర్వేలో మాకు వచ్చిన డాటా ప్రకారం మేము చెప్పాం అని ఆరా మస్తాన్ అంటున్నారు. jagan కు ఓడిపోయే స్థాయి లేనే లేదని బల్లగుద్ది తాజాగా కూడా ఆరా మస్తాన్ చెప్పారు. వాళ్ళు ఎన్నికలకు ముందు సర్వేలు చేసినప్పుడు ప్రజల నుంచి ఎక్కడ కూడా భారీ స్థాయిలో వ్యతిరేకత jagan మీద కానీ ysrcpparty మీద కానీ లేనే లేదని, ఎక్కడ చూసినా నార్మల్గానే ysrcppartyకి ఉన్న ప్రభంజనంలాగే ఉన్నారని, ప్రజల శక్తి సర్వే సాధారణంగా ఉండేదని, jagan కు వేసే వాళ్ళు jagan కు జై కొడుతుండ్రు, ఇతర పార్టీలకు వేసే వాళ్ళు ఇతర పార్టీలకు వేస్తామని ఓ పర్సంటేజ్ మాదిరిగా వాళ్ళు కరెక్ట్గా ప్రజల నుంచి అభిప్రాయం తీసుకున్నప్పుడు తెలియజేశారన్న విషయం తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆరా మస్తాన్ చెప్పుకొచ్చారు. ఇక్కడ ఆరా మస్తాన్ తాను గ్రహించిన విషయాలను చాలా క్లుప్తంగా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని నిజంగా చూస్తుంటే షాకింగ్ పరిణామమే. ముందుగా తన ఓటమికి గల కారణాలను తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఆరా మస్తాన్ రిజల్ట్స్ చూడగానే గట్టిగా షాక్ అయ్యారట. ఊహించని రిజల్ట్స్, ysrcpparty పూర్తిగా పదకొండు స్థానాలకు పడిపోవడం నిజంగా షాకింగ్ పరిణామమని తాను చెప్పుకొచ్చారు. ఇక ఎక్కడ తప్పు జరిగిందనే దానిపై వెంటనే సంసిద్ధం అయ్యామని, తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకునేందుకు ఏకంగా ఫామ్ ట్వంటీ కోసం వెయిట్ చేశామని చెప్పుకొచ్చారు. కానీ ఎన్నికల కమిషన్ ఎందుకు ఫామ్ ట్వంటీ విడుదల చేయలేదు? ఏకంగా నూట తొమ్మిది రోజుల తర్వాత కానీ ఫామ్ ట్వంటీ ఇంటర్నెట్లోకి రాలేదంటే ఇక్కడ ఎంత పెద్దగా లాబింగ్లు జరిగాయో ఊహించవచ్చు. ఆరా మస్తాన్ గారు చెప్పుకొచ్చే దాంట్లో ఒకటి కుండబద్దలుగా చెప్పుకొచ్చారు. ఫామ్ ట్వంటీ అసలు పెట్టాల్సిన టైంకు పెట్టలేదు. దారుణంగా మూడున్నర నెలల తర్వాత అంటే నూట నూట తొమ్మిది రోజుల తర్వాత అది పెట్టడం జరిగింది. నిజానికి ఫామ్ ట్వంటీ అంటే ఏమిటి?
ఫామ్ ట్వంటీ అనేది ప్రతి అసెంబ్లీ లేదా పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నికల ఓట్ల లెక్కింపు పూర్తయ్యాక ఓట్ల లెక్కింపు తుది ఫలితాన్ని అధికారికంగా నమోదు చేసే ఒక పత్రం. ఈ పత్రం నియోజకవర్గం పేరు, నెంబర్, ప్రతి అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎంతమంది ఓట్లు వేశారు రౌండ్ల వారీగా అనే లెక్క ఇస్తుంది. మొత్తం ఓట్లెంత, రిజెక్టెడ్ ఓట్స్ ఎన్ని, నోటా ఓట్లు ఎన్ని, ఎంత మెజారిటీతో గెలిచాడు లేదా ఓడాడు అనే సమాచారం ఇస్తుంది ఈ ఫామ్ ట్వంటీ. చివరిగా ఈ ఫలితాన్ని ప్రకటించాల్సిన అధికారులు ఖచ్చితంగా ఈ సమాచారాన్ని ఇవ్వలేదట. ఏకంగా ఎన్నికలు అయిపోయినాక నూట తొమ్మిది రోజుల తర్వాత కానీ ఆన్లైన్లో అప్డేట్ పెట్టారట. అప్పటిదాకా ఇది బయటకు రాలేదు. ఇక్కడ అసలు చిక్కుంది. ఈ ఫామ్ ట్వంటీ బయటకు రాకపోవడంతో అభ్యర్థులు సైతం ఇరుకులో పడ్డారు. సాధారణంగా ఎవరికైనా ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి చెందిన వాళ్లకు ఏదైనా డౌట్స్ ఉంటే లేదా వాళ్ళు కోర్టుకు పోవాలన్నా కూడా ఈ ఫామ్ ట్వంటీని ఆధారంగా చేసుకునే వాళ్ళు పోవాల్సిన పరిస్థితి ఉంటుంది కోర్టుకు. కానీ ఇక్కడ దరిద్రం ఏందయ్యా అంటే నెల రూపులు నెల రోజుల లోపే ఎవరైనా కోర్టుకు వెళ్ళి దావా వేయాల్సిన అవసరం ఉంటే ఖచ్చితంగా ఎన్నికలు అయిపోయిన నెల రోజుల లోపే వాళ్ళు వెళ్ళి కోర్టులో దావా వేయాలి, వాళ్ళకి సంబంధించిన డౌట్స్ ఏదైనా ఉంటే. కానీ ఇక్కడ ఫామ్ ట్వంటీ ఆధారం లేదు. ఈ ఫామ్ ట్వంటీ లేకపోతే అసలు దావా వేసేందుకు వీలే లేదు అభ్యర్థులు. ఇలా అభ్యర్థులను ఇరుకాటంలో పెట్టేందుకే ఫామ్ ట్వంటీ ఇవ్వలేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ ఫామ్ ట్వంటీ మూడు నెలల తర్వాత విడుదల చేయడం వెనుక ఉద్దేశం అంతకన్నా మరొకటి కనిపించడం లేదు. ఆరా మస్తాన్ మాత్రం ఈ విషయాలు చాలా క్లుప్తంగా చెప్పుకొచ్చారు. దేశవ్యాప్తంగా ఈ ఫామ్ ట్వంటీ అన్ని రాష్ట్రాలలో ఎన్నికలు అయిపోగానే గంటకు రెండు గంటకు రెండు గంటలకు అప్లోడ్ చేశారు. కానీ andhra pradesh రాష్ట్రంలో మాత్రం అది నూట తొమ్మిది రోజుల తర్వాతే ఇంటర్నెట్లో పెట్టారట ఎన్నికల కమిషన్కు సంబంధించిన కేంద్ర పెద్దలు. మరి దీని వెనకాల ఉన్న మతలబేంటో ఇక మీరే ఆలోచించండి. దేశవ్యాప్తంగా కరెక్ట్గా అప్లోడ్ చేసిన ఈ ఎన్నికల కమిషన్ andhra pradesh లో మాత్రం ఎందుకు ఆలస్యంగా మూడు నెలల తర్వాత ఇది బయట పెట్టింది? ఇక ఇది పెడదాం. సాయంత్రం ఎన్నికల అయిపోయినాక సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ఎన్నికల కమిషన్ అరవై ఎనిమిది పర్సెంట్ పోలింగ్ పూర్తయిందని చెప్పుకొచ్చారు. కానీ అది కాస్త మూడు రోజుల తర్వాత వాళ్ళే ఏకంగా ఎనభై ఒకటి పాయింట్ ఎనభై ఆరు శాతం పోలింగ్ జరిగిందని ఎన్నికల కమిషన్ ప్రకటించింది. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఏకంగా పద్నాలుగు శాతం ఓటింగ్ జరిగిందా అనే డౌట్ సర్వసాధారణంగా అందరికీ వచ్చేదే. ఇది డెమోక్రసీ, ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ కూడా దీన్నే బలంగా పట్టుకుంది. ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఢిల్లీ వేదికగా పెద్ద ఎత్తున సంచలన వ్యాఖ్యలు చేసింది. andhra pradesh లో పూర్తిగా ఓట్లు వేసిన ఓట్ల కన్నా లెక్కించబడిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయంటూ ఓట్ ఫర్ డెమోక్రసీ సంచలన నూట ఇరవై నూట ముప్పై పేజీల అఫిడవిట్ను విడుదల చేసింది. ఇక్కడ andhra pradesh ఏ కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈవీఎంలు చాలా వరకు చాలా ప్రశ్నలు వస్తున్నాయని ఓట్ ఫర్ డెమోక్రసీ బయటకొచ్చి గట్టిగానే యుద్ధం చేసింది. andhra pradesh విషయంలో కూడా ఏకంగా ఆరు గంటల తర్వాత, సాయంత్రం ఆరు గంటల తర్వాత పద్నాలుగు పర్సెంట్ ఓటింగ్ ఎలా పెరిగిందని ఓట్ ఫర్ డెమోక్రసీ ప్రశ్నల వర్షం కురిపించింది. కానీ ఈ ఏ ప్రశ్నలకు కూడా ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పకపోగా ఓట్ ఫర్ డెమోక్రసీ గనక అబద్ధం చెప్పి ఉంటే వాళ్ళపై యాక్షన్ తీసుకోవాలి కదా, వాళ్ళని జైల్లో వేయాలి కదా, వాళ్ళని అరెస్ట్ చేయాలి కదా, లేదంటే వాళ్ళు చెప్తుంది తప్పు అని కానీ చెప్పాలి కదా. ఇవేవి కూడా ఎన్నికల కమిషన్ చేయలేదు. ఓట్ ఫర్ డెమోక్రసీని పల్లెత్తి మాట లేదు.
మొదటేమో ఫామ్ ట్వంటీ గంటకో రెండు గంటలకో అప్లోడ్ చేయాల్సిన ఫామ్ ట్వంటీ ఏకంగా నూట తొమ్మిది రోజుల తర్వాతే ప్రజల వద్దకు అందుబాటులోకి వచ్చేలా ఇంటర్నెట్లో అప్లోడ్ చేశారు. అభ్యర్థులు కోర్టుకు పోకుండా చెక్ పెట్టేదానికి ఫామ్ ట్వంటీ ఆపారు అనేదానికి ఇంతకన్నా ఉదాహరణలు కనిపించడం లేదు. ఇక ఇదేగాక ఎన్నికలకు ముందు ఎన్నికల కమిషన్ ఒక ఎస్ఓపి ఉండేది, అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అనే ఒక సంస్థ ఉండేది ఎన్నికల కమిషన్తో పాటు. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏందయ్యా అంటే ఎన్నికల ఫలితాలు అయిపోయిన వెనువెంటనే ఆ ఫలితాలు ప్రకటన తర్వాత దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి ఈ విమర్శలతో పాటు అసలు ఎస్ఓపిఏనే మార్చేసింది ఎన్నికల కమిషన్. ఎస్ఓపి అంటే ఏంది? స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అనేది ఒకటి ఉండేది కదా, మరి ఎన్నికలకు ముందున్నది ఇది, ఎన్నికల ఫలితాల అనంతరం ఎస్ఓపిని మార్చేసింది. ఎస్ఓపి మార్చి ఎవరన్నా నా ఎవరైనా ప్రశ్నిస్తే, ఎవరైనా ఏంది ఇది అని ఎన్నికల కమిషన్ అడిగితే మీరు ఎందుకు ఇట్లా వేస్తున్నారు, నూట తొమ్మిది రోజుల పాటు andhra pradesh రాష్ట్రానికి సంబంధించిన ఫామ్ ట్వంటీ ఎందుకు అప్లోడ్ చేయలేదు అని ఎవరైనా ప్రశ్నల వర్షం ఇలా కురిపిస్తే, తుచ్ మేము ఎస్ఓపి మార్చేస్తున్నామని, మేము ఎప్పుడైనా ఇవ్వచ్చు, అదేంటి మీరు చెప్పేది అనేటట్టుగా ఎన్ని సంవత్సరాలు ఉండని ఎస్ఓపి తీసేశారు. అంటే ఇన్నేళ్లుగా ఉన్న ఎస్ఓపిని ఒక్కసారిగా ఎన్నికల కమిషన్ ఎన్నికల ఫలితాలు రాగానే ఎస్ఓపిని పూర్తిగా మార్చేసి, ఎస్ఓపి అంటే ఏంది? స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్, ఆ ప్రొసీజర్స్ను మార్చేసుకున్నారు, వాళ్ళకు అనుగుణంగా రాసేసుకున్నారు. ఎలక్షన్స్ కంటే ముందున్న ఎస్ఓపిని ఎలక్షన్స్ తర్వాత ఎట్లా మారుస్తారు? ఇది ఎగ్జాంపుల్. ఇలా ఏదేమైనప్పటికీ కూడా జరగరాని నష్టం చేశారు, జరగరాంది ఏదో గట్టిగా జరిగింది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇవన్నీ బట్టి andhra pradesh లో ఇవే కాదు, బ్యాటరీ ఛార్జింగ్లు కానీ ఇలా అనేకం అనేకం ఉన్నాయి. ఛార్జింగ్లు బ్యాటరీలు మూసినప్పుడు ఉన్న డాటా బ్యాటరీలు తెరిచినప్పుడు ఆ ఛార్జింగ్ విపరీతంగా పెరిగింది. ఎక్కడ పెరిగింది, ఎందుకు పెరిగిందంటే సమాధానం లేదు. సంపన్న దేశాల్లో సైతం ఈ వీవీప్యాట్లు, ఈవీఎం మిషన్లను ఎందుకు వాడడం లేదంటే ఇందుకే. ఇవన్నీ కూడా హ్యాకింగ్కు గురయ్యే ఒక పెద్ద సంస్థకు నిజంగా దగ్గరగా పనిచేసే వస్తువులని మంచి సంపన్న దేశాలైన పెద్ద పెద్ద యూరోప్ లాంటి దేశాల్లో, ఇటలీ లాంటి దేశాల్లో, అమెరికా లాంటి దేశాల్లో ఇప్పటికీ బ్యాలెట్ పేపర్ విధానాన్ని వాడుతున్నారంటే కారణం ఇదే. ఈవీఎంలను వారు నమ్మడం లేదు. ఈవీఎంలలో గోల్మాల్ జరుగుతుంది జరుగుతుందని పెద్ద పెద్దలే చెప్తున్నారు. అంతెందుకు, అమెరికాలోని పెద్దలు కూడా చెప్పారు ఈవీఎంలు చాలా ఈజీగా హ్యాక్ అవుతాయి, దాన్ని పెద్ద దాన్ని హ్యాక్ చేయడం పెద్ద మ్యాటర్ కాదని వాళ్ళే చెప్పారు. ఈ ఈ తాజాగా ఆరా మస్తాన్ గారు ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను ఈ విషయాలన్నింటిని కూడా క్లియర్గా పంచుకున్నారు. ఇవన్నీ కూడా తాను బయటకు చెప్పదలుచుకోలేడని, ఎందుకంటే ముందుగా తాను ఓడిపోయాడని, ముందుగా ఓడిపోయిన వ్యక్తిని కాబట్టి నేను ఏం చెప్పినా బాగుండదు కాబట్టి నేను సైలెంట్గా ఉంటున్నానని, కానీ టైం వస్తుందని, ఖచ్చితంగా ఈ అన్యాయం జరిగిన ప్రతి చోట న్యాయం ఖచ్చితంగా మళ్ళీ గెలుస్తుందని కూడా ఆయన బల్లగుద్ది చెప్పుకొచ్చారు. అంటే ఇక్కడ ఒకటి క్లియర్గా కనబడుతుంది, ఎన్నికలకు ముందేమో ఎక్కడా కూడా ysrcpparty దారుణంగా పరాజయం పొందుతుందని కానీ ఓడిపోతుందని కానీ ఎక్కడా లేదు. అయితే ఎన్నికల అనంతరం మాత్రం ఊహించని పరిణామం జరగడం, ఆ జరిగిన దాంట్లో ఇన్ని క్వశ్చన్ మార్క్స్ పైకి రావడం, ఇవన్నీ వెరసి చూస్తుంటే ఏదో గట్టిగానే జరిగిందనేది క్లియర్గా తెలుస్తున్న అంశాలు. ఏమో చూద్దాం రాబోయే రోజుల్లో మరి బ్యాలెట్ పేపర్ విధానానికి శ్రీకారం చుడతారా, లేదంటే మళ్ళీ జమిలీ ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు ఆ ఎన్నికలు అని చెప్పి మళ్ళీ ఈవీఎంలనే ముందు పెడతారా చూడాల్సిందే. ఏదైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ప్రజల చేతిలో కూడా వాస్తవానికి ఏమీ లేదు. వెళ్తున్నారు, ఓట్లు వేస్తున్నారు నచ్చిన వ్యక్తికి, కానీ రిజల్ట్స్ను మాయ చేస్తున్న శక్తి వాళ్ళలో ఉన్నప్పుడు ఎవడమేం చేయలేం.